హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు ఈజీగా లంచ్ బాక్స్కి చేసుకునే కర్రీ చిక్కుడుకాయ టమాటో కర్రీ. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు సన్నని ముక్కలు, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నని తరుగు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒక 3-4 నిమిషాలు ఉల్లిపాయను బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసుకుంటున్నాను నేను. పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ముందుగానే నేను ఒలుసుకొని వీటిని నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టుకొని ఆ నీళ్లు తీసేసి ఆ చిక్కుడుకాయ ముక్కలు ఇందులో వేసుకొని ఒక 3-4 నిమిషాలు మగ్గించుకున్నాను. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మరో నిమిషం పాటు కలిపి మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు 6 టమాటోలు సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ మీరు టమాటో ముక్కలైనా వేసుకోవచ్చు, ప్యూరీ అయినా వేసుకోవచ్చు, కానీ పండు టమాటో అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్లగా ఉండాలి టమాటో. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలిపి ఒకసారి మూత పెట్టి 4-5 నిమిషాలు మగ్గించుకోండి. టమాటోలను పచ్చివాసన పోయేంత వరకు ఇలా మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలిపి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 4-5 నిమిషాలు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. లంచ్ బాక్స్కి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోద్దు. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.